Hi everyone, welcome to Eswarivantillu vegetarian recipes. ఈరోజు మన వీడియోలో హెల్తీగా టేస్టీగా కరివేపాకు రైస్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కరివేపాకునంతా కడిగి ఒక పొడి బట్ట పైన వేసి ఫ్యాన్ గాలికి బాగా ఆరిపోయేలాగా ఒక గంట ఆరనివ్వండి. చూడండి, ఇలా బాగా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు పెన్నంలో రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక మీడియంలో ఉంచి కడిగి ఆరబెట్టిన కరివేపాకు రెండు కప్పులు వేసుకోవాలి. వేసి అంతా కలుపుతూ లో టు మీడియంలో కలుపుతూ వేయించండి. గలగలమని క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి కరివేపాకు. చూడండి, ఇలా బాగా వేగిపోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకునంతా ఒక ప్లేటుకు తీసి పూర్తిగా చల్లారనివ్వండి. దీన్ని ఫ్యాన్ గాలికి కొద్దిగా ఆరబెట్టండి, చల్లగా అవుతుంది. చూడండి, ఇప్పుడు చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు చల్లార్చిన కరివేపాకునంతా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకున్నాక మెత్తని పొడిలా మిక్సీ పట్టి తీసుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టి పొడి చేయాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పొడిని పక్కన ఉంచండి. ఇప్పుడు పెన్నంలో మూడు స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె వేసుకొని వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో ఉంచి పావు కప్పు పల్లీలు వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే కలుపుతూ పల్లీలను వేయించండి. చూడండి, పల్లీలు వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేటుకు తీసి పక్కన ఉంచుకోండి. పల్లీలు పక్కన ఉంచండి. ఇప్పుడు ఇదే నూనెలో రెండు స్పూన్లు ఆవాలు, జీలకర్ర, ఆరు పచ్చిమిర్చి చీలికలు, రెండు ఎండుమిరపకాయలు, రెండు చిటికెళ్ళు ఇంగువ, పదహైదు కరివేపాకులు వేసుకోవాలి. వేసి అంత బాగా కలపండి. బాగా కలపండి. ఒకసారి కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో నాలుగు నిమిషాలు వేయించండి. చూడండి, నాలుగు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. పచ్చిమిర్చి కూడా బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు ఉప్పు వేసుకోవాలి. వేసి ఒకసారి అంతా కలపండి. కలిపి ఇప్పుడు కడిగి తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలుపుతూ ఒక్క నిమిషం వేయించండి. వేయించి స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసి రెండు నిమ్మకాయల రసం పిండుకోవాలి. నిమ్మకాయలు గింజలు ఏం రాకుండా పిండుకోండి రసం. గింజలు వచ్చాయంటే చేదు అనిపిస్తుంది, బాగుండదు. వేసి అంత ఒకసారి కలపండి.
కలిపిన తర్వాత మనం వండుకున్న అన్నాన్ని నాలుగు కప్పులు వేసుకోవాలి. మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కరివేపాకు పొడి ఉంది కదా, అది కూడా అంతా వేసుకోవాలి. ముందుగా వేయించిన పల్లీలు కూడా వేసుకోవాలి. వేసి అన్నాన్ని అంతా బాగా కరివేపాకు పొడి అంతా బాగా పట్టే విధంగా ఉప్పులు కారాలు బాగా కలపండి. ఇది నలుగురికి సరిపోతుంది. దాన్ని బట్టి మీరు ఎంతమంది ఉన్నారని చూసి చేసుకోవచ్చు. లంచ్ బాక్స్, ప్రసాదం, బ్రేక్ఫాస్ట్ మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. చూసారు కదా, అంతే. ఈ విధంగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.